ఇప్పుడు నేను రోజుకి 3 వీడియోస్ చేస్తున్నా, అట్లా కనిపిస్తుంది. ఇక్కడ విషయం, ఈ 3 వీడియోస్ గుర్తింపు కోసం చేస్తలేను.
అవును. ఓకే.
పని చేయడంలో ఒక అందం ఉంది. ఆ పని 2 రకాలుగా చేయబడుతుంది భూమి మీద. ఎవరికైనా వేరే వాళ్ళ ద్వారా పని ఇస్తే తప్ప చేయని సమాజం ఒకటి ఉంది.
ఓకే.
బాస్ చెప్పాలి, మా అమ్మ చెప్పాలి, మా నాన్న చెప్పాలి, మా పెద్ద కాక చెప్పాలి, ముఖ్యమంత్రి గారు చెప్పాలి. వాడికి సొంత స్ఫురణ లేదు.
హ్మ్.
వేరే వాడు చెప్తే అద్భుతంగా చేస్తాడు అసలు.
ఆ!
ఇప్పుడు ఇంట్లో పనుడు ఉన్నాడు, వేరే వాడు చెప్పేదాకా వెయిట్ చేస్తూ ఉన్నాడు.
వెయిట్ చేస్తా ఉంటాడు.
ఇప్పుడు డ్రైవర్ ఉన్నాడు, కారు తీరంటే తీస్తాడు. తనకు నిజంగా ఎక్కడికి పోవాలని లేదు.
అవును.
ఇట్లా పనిచేసే వాళ్ళతో ఈ సమాజం నిండిపోయింది, ఇంత ప్రపంచం.
ఓకే.
ప్రకృతి పరంగా పని ఎవ్వరు చెప్పేవాళ్ళు లేరు. అది ఒక స్ఫురణ.
ఓకే.
ఇప్పుడు ఫ్లవర్కి ఎవరు చెప్తున్నారు పొద్దున్నే పూయాలని, అది పూస్తుంది.
అంతే.
నదికి ఎవరు చెప్తున్నారు సముద్రం వైపు పోవాలని, అది పోతుంది.
సో, ఆ విధంగా మనం కూడా వికసించాలి.
మనం ప్రకృతి పరంగా ఎలాగో చేస్తున్నాం. నీళ్లు తాగాలనిపిస్తే తాగుతున్నాం, ఎవరు చెప్పట్లే మనకు.
అవును.
ఎవ్వడు చెప్పడు మనకు భోజనం చేయమని, ఎవ్వడు చెప్పడు మనకు. అనవసరంగా చెప్తున్నాం ఇంట్లో తినండి అని. చెప్పకూడదు యాక్చువల్గా. వాడికి ఆకలి అయితే వాడు తింటాడు.
ఓకే. ఓకే.
మనకు అలవాటు అయిపోయింది ఈ దరిద్రం నోరు, ఏదో ఒకటి చెప్పాలి పక్కోడికి, భోజనం చెయ్యి చెప్పకూడదు అది.
హ్మ్.
నువ్వు ఇంటికి పిలిచి బంధువులకి చెప్పకూడదు భోజనం చేయమని.
ఓకే.
నువ్వు జస్ట్ ఫుడ్ అరేంజ్ చేసి పెట్టి నువ్వు తినేసి వెళ్ళిపో.
హ్మ్.
నిజమైన రెస్పెక్ట్ అంటే అది.
ఓకే.
కానీ మనందరం సమాజంలో ఉన్న మీ సోకాళ్ళు ఎటికెట్లు పడి ఇవన్నీ పిచ్చి పనులు చేస్తున్నాం, అది వదిలేద్దాం.
హ్మ్.
సో నా అబ్జర్వేషన్ ఏంటంటే, మనం కొన్ని పనులు ఎంచుకోవాలి మన స్వయం స్ఫురణల నుంచి.
హ్మ్. హ్మ్.
నీ ఇష్టం అది ఏదైనా సరే, స్వధర్మంలో పుట్టాలి.
మన స్వధర్మ. హ్మ్.
అది నీవే నిర్ణయించుకోవాలి, వేరే వాడి ఇన్ఫ్లుయెన్స్ అస్సలు ఉండకూడదు.
హ్మ్.
దాన్ని నువ్వు నిరంతరం కొనసాగిస్తూ ఉంటే ఒక మ్యాజిక్ జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్, శ్రీ తిరుపతిలో అయ్యవారు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి, అది ప్రతిరోజు అభిషేకం చేస్తారు అనుకుందాం. ఎవరు చెప్పారట చేయమని?
హ్మ్.
మనిషే కదా నిర్ణయించింది.
హ్మ్.
మనిషే నిర్ణయించి మనిషే కొనసాగిస్తున్నాడు.
హ్మ్.
అది రియల్ మ్యాజిక్. తర్వాత భావితరాలు కూడా కొనసాగించే విధంగా అతను గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నాడు. దానికి ఒక శాస్త్రాన్ని క్రియేట్ చేస్తున్నాడు. దానికి ఒక కార్యకారణాలు అతనే సృష్టిస్తున్నాడు. ఎలా చేయాలో విధి విధానాలు అతనే చెప్పాడు.
హ్మ్.
ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుందని చెప్పాడు. లోక కళ్యాణం అన్నాడు. ఇవన్నీ మనిషే.
హ్మ్.
అన్ని శాస్త్రాలు మనిషి సృష్టి, అక్షరమే మనిషి సృష్టి అయినప్పుడు ఇంకా శాస్త్రాలన్నీ మనిషి సృష్టి.
అవును. <chuckles> మనిషి సృష్టి.
సో అక్షరానికి అతీతంగా ఉన్న మౌనము, నిశ్శబ్దము, లేకపోతే ఇంకేదన్నా అది ప్రకృతి సృష్టి అయి ఉండొచ్చు. But whatever is written word or spoken word is only of the human mind.
హ్మ్.
వేరే వాళ్ళకి సంబంధం లేదు. అందుకని ప్రతి మనిషి వేరే వాళ్ళు చెప్పే పనిని చేస్తున్నారు. అట కాకుండా నీ అంతకు నీవు జీవితకాలం ఈ పనులు చేస్తావని నిర్ణయించుకొని కొనసాగిస్తే అది మెల్లగా ఒక లెగసీగా మారుతుంది.
కొనసాగిస్తూ. హ్మ్.
అది జీవితాన్ని చాలా బ్యూటిఫుల్గా ఒక దిశ వైపు తీసుకెళ్తుంది అన్నమాట.
హ్మ్.
ఒక ఆర్డర్ వల్ల నీ మనసు అనేది ఎప్పుడు ప్రశాంత స్థితిలో ఉంటుంది. దానికి కారణం ఏమిటి? ఇప్పుడు మంట ఆ నూనె పోస్తూ ఉంటే ఇట్లా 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 పోతూ ఉంటుంది.
పోతా ఉంటది.
అట్లా మన మనసు ఆలోచనలు పోతూ ఉంటాయి.
హ్మ్.
అట్లా కాకుండా ఆర్డర్ ఎప్పుడైతే వచ్చిందో వస్తుంది, నేను తీస్తాను. సో ఆర్డర్ ఎప్పుడైతే మన లైఫ్లోకి వచ్చిందో మనం 6 గంటలకి యోగా చేయాలి. ఇది నువ్వు క్రియేట్ చేసుకో.
హ్మ్.
తద్వారా ఎక్కడెక్కడ ఉన్న మనస్సు కరెక్ట్ ఆ సమయానికి వచ్చి నీ దగ్గరికి వస్తుంది, ఒకవేళ డిస్ట్రాక్షన్ ఉన్నా.
నీ దగ్గరకొస్తది. Okay. Okay.
అట్లా ఆర్డర్ అనేది ఒక న్యాచురల్ మెడిటేషన్ మెథడ్ లాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను ఉన్నాను, ఏ ఊర్లో ఉన్నా పొద్దున 9, 10, 11 మధ్యన ఎవరితో మాట్లాడుతున్నా, వంట చేస్తున్నా, కూరగాయలకు వెళ్తున్నా, I think of content.
Okay.
ఈరోజు ఏమన్నా చెప్పొచ్చా అనే Thought నాకు వస్తుంది.
Okay.
ఆ టైంలో ఏమన్నా సినిమాకి పోదామన్నా నేను సినిమాకి వస్తాను, కానీ నేను డ్రైవ్ చేయను.
Okay. Okay.
నేను కార్లో నేను చిన్న వీడియో అప్లోడ్ చేసుకున్నాను. అంటే నేను ఆల్వేస్ I'm in the నా చిన్న వర్క్లో ఉంటాను.
Okay.
ఇంకోటి, ఇది నాకు ఎవరు చెప్పలే,
హుహు.
ఇలా చేయమని ఎవరు చెప్పలే. నాకు ఎవరో చాలామంది చెప్తారు, మీరు రోజుకి 2-3 వీడియోస్ చేస్తున్నారు, ఇప్పుడు ఇంకో ఛానల్ పెట్టారు, ఇంకో వీడియో చేస్తున్నారు, 3-4 వీడియోస్ ఎందుకు చేస్తున్నారంటే, ఎవరు చెప్పారు రోజుకి ఇన్నే వీడియోస్ చేయాలి? అట్లా నిర్ణయిస్తున్నది ఎవరు?
హ్మ్.
మీరు ఒకటి రోజు 10 ఎపిసోడ్స్ చూస్తారు వెబ్ సిరీస్, ఎన్ని గంటలు పోతుంది?
అవును. <chuckles>
నేను ఒక్క హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ కంటే ఎక్కువ స్పెండ్ చేస్తలేను నా యూట్యూబ్ కోసం.
అవును.
అంటే ఇప్పుడు ఎవరన్నా నా పక్కన ఉంటే తెలుస్తుంది నేనేం పెద్ద కష్టపడను, పోస్టర్ డిజైన్ చేసినా లేకపోతే అప్పటికప్పుడు స్పాంటేనియస్గా నేను అలవోకగా ఎట్లా చేయాలని చూస్తున్నా తప్ప బాగా చేసి ఈ ప్రపంచాన్ని ఇన్స్పైర్ చేయాలి, లేకపోతే ఈ నాకు ఎక్కువ వ్యూస్ రావాలి, అది నా మోటివ్ కానీ
అంటే చాలామంది అనుకునేదేంటంటే సబ్‌స్క్రైబర్స్, వ్యూస్ ఎక్కువయ్యి, ఆ యూట్యూబ్ వలయంలో పడ్డారన్నట్లు కూడా కొందరు అనుకుంటుంటారు.
అసలు ఇంపాసిబుల్ అది.
ఆ!
అట్లా అనిపిస్తుంది చూసేవాడికి ఏదైనా అనిపించచ్చు, అది మనం కాదు.
ఓకే.
ఇప్పుడు ఒకరిని చూసినప్పుడు గొప్ప అనిపించచ్చు, ఒకరిని చూసినప్పుడు ఇట్లా అనిపించచ్చు, ఒపీనియన్ మారచ్చు. మొన్న ఎవరో పెట్టారు, మీరు ఒకప్పుడు చేసిన టాక్స్ చాలా బాగుంది, ఈ మధ్య డైల్యూట్ అయినాయి అని. నేను అది నీకు అట్లా అనిపిస్తుంది.
ఓకే.
ఏది ఎవరికైనా ఏదైనా అనిపించవచ్చు.
అనిపించొచ్చు.
ఈ భూమి మీద ఎవరున్నా లేకున్నా నేనున్నాను. నేను 2009లో ఎట్టున్నా ఇప్పటికి అట్లే ఉన్నా. ఈజ్ని చూడు, నేను ఏం చేస్తున్నాను చూడకు.
ఓకే.
ఇప్పుడు నేను ఒకప్పుడు నేను అద్భుతంగా వందల మందికి వడ్డించాను.
ఓకే.
ఇప్పుడు ఏదో అప్పుడు మీరు చాలా గొప్ప పని చేశారు, ఇప్పుడు మీరు మొక్కలు నాటుతున్నారు, అట్లా లేదు. రెండు చేసే వ్యక్తులు ఈజ్ ఒకటే ఉంది.
హ్మ్.
అప్పుడు ఎలాంటి ఉత్సాహంతో ఆ పని చేశాను, ఇప్పుడు అదే ఉత్సాహంతో షిట్టు ఎత్తొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ సమాజం దృష్టిలో ఇది వేస్ట్ పని కింద ఒక ముద్ర వేయచ్చు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ ఇంటర్ప్రిటేషనే, మనకు సంబంధం లేదు దాంతో.
మనకు తెలియాలి మనం ఏం చేస్తున్నాం.
హ్మ్.
అందుకని ఇప్పుడు నేను యూట్యూబ్ అనేది ఇప్పుడు తిరుపతిలో ఎట్లయితే శ్రీవారికి ప్రతిరోజు అభిషేకం జరుగుతుందో, ఎంత చక్కటి ఉద్దేశంతో అది చేస్తున్నారో అంతే చక్కటి ఉద్దేశంతో నేను యూట్యూబ్ చేస్తాను.
ప్యూర్ ఇంటెన్షన్ అంతే.
ఇప్పుడు నేను పెయింటింగ్ చేసింది నిన్న చూడు, మీరు వస్తే పెయింటింగ్ వేయాల్సిన అవసరం లేదు, నా దగ్గర ఒక 2 ఏళ్ళు తినే డబ్బులు ఉన్నాయి కదా, అది వేస్తే ఇంకోటి సేల్ అవ్వడం కోసం వేసింది కాదు, ఎవరన్నా అడిగితే ఇస్తానేమో, కానీ దాంట్లో అసలు అలాంటిది లేనే లేదు.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఊరికే వేయడం, ఊరికే ఒక వీడియో చేయడం, ఊరికే యోగా చేయడం, ఈ ఊరికే అన్నది మనం మర్చిపోయినాం. ఎవ్రీథింగ్ రాబడి కోసం, లేకపోతే ఏదో ప్రతిఫలాపేక్ష, ఏదో కావాలి, ఎప్పుడు ఏదో రావాలి, ట్రాన్సాక్షన్ జరగాలి, అట్లా అక్కర్లేదని నా అవగాహన అంతే.
రావాలి. సో, ఆ ట్రాన్సాక్షన్ మైండే స్ట్రెస్‌కి గురైతది.
100% డిసప్పాయింట్ అయ్యేది ఎవరు?
<chuckles> మనమే ఇంకా. ఎక్స్‌పెక్టేషన్ ఎవరు చేస్తే వాళ్ళు.
ఎక్స్పెక్టేషన్, నీ మైండ్ 100%.
హ్మ్. సో, అక్కడ మనకి ఆటోమేటిక్‌గా జరిగిపోతది మళ్ళీ.
సో నేనంటే అందరూ వేరే వాళ్ళు చెబితే తప్ప పని చేయట్లే.
హ్మ్.
చాలా తక్కువ మంది మాత్రమే ఎవరున్నా లేకున్నా పని చేస్తారు.
అదే ట్రూ హ్యాపీనెస్.
True happiness. ఇప్పుడు ఉదాహరణకి పిల్లలు ఉంటారు, పేరెంట్స్ రాగానే చదువుకుంటారు, వాడికి ఇష్టం లేదు చదువు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఒక ఎంప్లాయీ బాస్ రాగానే సిన్సియర్గా పనిచేసినట్టు కనిపిస్తాడు, ఒక భర్త రాగానే భార్య సిన్సియర్గా ఉన్నట్టు కనిపిస్తుంది, లేకపోతే తండ్రి సమక్షంలో పిల్లలు ఒక రకం కనిపిస్తారు, ఎమ్మెల్యే రాగానే ఆ గవర్నమెంట్ ఆఫీస్తో క్లీన్ చేసుకుంటారు. ఇది కాదు కావాల్సింది, మనకి ఇదే అలవాటైంది, మనకి ఇదే చెప్తున్నారు.
సెల్ఫ్ అలవాటయింది. హ్మ్.
ఎగ్జాంపుల్, నాకు ఎవరో చెప్తారు, ఈరోజు మా బాస్ వస్తున్నాడు, అందుకని మనం చేసే షో చాలా బాగుండాలంటే నేను చెప్తా, మీ బాస్ వచ్చినా రాకపోయినా నేను చేసేది అంతే.
100% నేను నా ఇన్వాల్వ్‌మెంట్ చేసేస్తా.
ఇప్పుడు నాకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, దీని ఒక చిన్న స్టోరీ ఉంది. ఒక ఫ్రెండ్ ఉండేవాడు శ్రీనివాసులని. నేను సిటీకి వచ్చిన కొత్తలో అతను మంచి ఆర్టిస్ట్ అని నేను ఎప్పుడు వెళ్ళి అతని దగ్గర కూర్చునేవాడిని ఊరికే.
ఓకే.
సో అతను ఒక పోర్ట్రేట్ ఇట్లా గుర్రాలన్నీ ఉండి పరిగెత్తుకుంటూ వస్తుంటే దుమ్ములేస్తుంటే ఒక పోర్ట్రేట్ ఆర్డర్ వచ్చింది. నా ముందే ఫోన్లో మాట్లాడడం విన్నాను. 50,000 పెద్ద పెయింటింగ్.
ఓకే.
అంటే 50,000 అంటే అసలు నాకు చాలా పెద్ద మొత్తం అది.
ఓకే.
అసలు నేను నాకు నెలకి 2-3 వేలు సంపాదిస్తే చాలు అన్న మానసిక స్థితి ఉన్నవాడు నా ఎదురుగా 50,000 అవుతుంది పెయింటింగు, ఒక 1 మంత్ పడుతుంది. వాడు మళ్ళీ కొంచెం బేరం చేసి 45,000కి ఏదో ఫిక్స్ చేశాడు.
ఓకే.
ఇంకా మీకోసం 45,000కు చేస్తున్నా, ఇట్లా అయిపోయింది. తర్వాత ఇంకా వస్తావా మెటీరియల్ కొందాం అని ఒక ఆటో తీసుకుని పోయి మెటీరియల్ కొనుక్కొని, మంచి మెటీరియల్ కొనుక్కొని, ఆ రూమ్లో ఆ క్యాన్వాస్ అంతా ఫిక్స్ చేసి, రూమ్ అంతా క్లీన్ చేసి, మన పెయింటింగ్ వేసినప్పుడు డస్ట్ పడుతుంది రూమ్ అంటే నేను అడుగుతున్నాను కదా సలహాలు ఎట్లా పెయింటింగ్ వేయాలి.
అవును.
సో అతను నాకు టీచ్ చేస్తున్నాడు ఆల్మోస్ట్.
టీచ్ చేస్తున్నాడు. ఓకే.
సో నేను నిజంగా అంత శ్రద్ధగా అవన్నీ క్లీన్ చేయ మొత్తం.
హ్మ్.
తర్వాత మంచి నాప్కిన్స్ గిప్కిన్స్ దగ్గర పెట్టుకోవాలి, బ్రష్ సెట్లు మీట్ కడుక్కోవాలి, బ్రష్ వాడిన తర్వాత ఎప్పుడప్పుడు అర్థమైందా అంటే అర్థమైంది. నా క్లాస్మేటే మళ్ళా, కానీ నేను ఏదో చెప్తున్నా, వాడు నేను చెప్తున్నా, నేను వాడు చెప్తుంటే నేను వింటున్నాను.
ఓకే. ఆ శ్రద్ధ. హ్మ్. శ్రద్ధగా. హ్మ్.
సో అందుకని ఒక చిన్న రూడ్నెస్ ఉండేది. ఓకే ఫైన్, చార్జెస్ తీసుకురాబో, చాయ్ తాగుదాం, నేను పెయింటింగ్ స్కెచ్ చేస్తున్నా చూడు, మంచిగా చూడు ఇట్లా.
ఒక 4-5 డేస్ బ్యూటిఫుల్గా చేస్తున్నాడు నిదానంగా. నాకు మస్తు నచ్చింది అతన్ని వర్క్ స్టైల్.
ఓకే.
తర్వాత అతనికి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి, బాబు నువ్వు పెయింటింగ్ 45,000 అంటే చాలా ఎక్కువ అవుతుంది, 25,000 ఇస్తా చూడు.
ఆ!
ఎందుకు అంటే నేను అదే ఫోటో మా ఇంకో పిల్లాడిని చూపించిన, ఆయన 25,000కు చేస్తా అన్నాడు.
ఆ!
నేను 45,000 ఇయ్య, నేను ఇష్టం ఉంటే చేయి, లేకపోతే ఆపేసుకో అనేసరికి
ఆ! డిసప్పాయింట్. <laughs>
మొదలుపెట్టిన చేస్తతి అని దెబ్బ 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 చేసేస్తున్నాడు అసలు.
హోల్ హార్టెడ్‌గా జరగడం లేదు పని.
నేను అన్నా ఇప్పుడు అతను డబ్బులు తక్కువ ఇస్తా అంటే ఫస్ట్ టైం నాకు ఆ విషయం కరెక్ట్ అయింది. డబ్బులకి నువ్వు వేసే పెయింటింగ్ ఏం సంబంధం అని అడిగింది నేను. డబ్బులు ఇచ్చినా వేయకున్నా నువ్వు పెయింటింగ్ శ్రద్ధ చేయాలి కదా.
అవును.
వాడిచ్చి 25,000కు ఇట్లా కలర్లు పూసేయాలి, తర్వాత మనం కొనుక్కొచ్చిన కలర్ కాదు, మన ఇంట్లో నాసిరకం కలర్స్ ఉన్నాయి వాడతా, వాడికి బుద్ధి వస్తుంది అని ఏందేందో చెప్తున్నాడు. నేను ఎంబడి అక్కడి నుంచి వెళ్ళిపోయాను.
ఓకే. మీకు ఆ వాతావరణం ట్యూన్ అప్ అయ్యలేదు.
అసలు నాకు నా ఉద్దేశం అది కానే కాదు. ఇప్పుడు నేను ఎవరు డబ్బులు ఇయ్యని ఇవ్వకపోని నాకు ఏది సాధ్యమో అదే చేస్తాను, పరిపూర్ణంగా చేస్తాను.
హ్మ్.
ఇది డబ్బులకు సంబంధించిన విషయం కానే కాదు, ఇది జీవితం.
అలా ప్రతి విషయాన్ని అట్లే అప్లై చేసుకోవాలి.
100% కదా.
కానీ నీ ఫోన్ బిజీ ఉందా? మీరు పార్క్ అటు వెళ్తారా? మీరు సౌజన్య గారు అడగమన్నారు, అక్కడే ఆగమన్నాను.
వస్తున్నా
ఎంత టైం చెప్పాలి?
10 నిమిషాలు. సో ఈ చిన్న ఇన్సైట్ నన్ను ఉక్కిరిబిక్కిరి చేసింది.
హ్మ్.
నాకు ఏ పుస్తకాలు చదవడం వల్ల నాకు ఆ సంవేదన కలిగేవాడిని చూసినప్పుడు నేను అడిగిన, డబ్బులు ఇస్తా అన్నప్పుడు నువ్వు ఇంత శ్రద్ధగా చేసినావు, ఈయనంటే అట్లెందుకు చేస్తున్నావు, ఇది వ్యభిచారం అని చెప్పిన నేను.
<laughs> కరెక్టే మరి.
అంటే ఎవడన్నా మంచి కస్టమర్ అయితే వాడిని మంచిగా చూసుకోవడం, మంచి మన మాటినన్ని వాడిని తీసి అవతలికి కొట్టడం, this is not correct. Flower ఎదురుగా పందున్నా సరే అది అట్లాగే విరబూస్తుంది.
వికసిస్తది.
నేను అట్లా ఉండాలనుకుంటున్నా ఒక ఫ్లవర్ లాగా. నా ఎదురుగా ఎవరున్నారు, నాకు డబ్బులు ఇచ్చారు ఇవ్వలేదు, నాకు రెస్పెక్ట్ ఇచ్చారు ఇవ్వలేదు, అది కాదే కాదు పాయింట్. నేను ఎట్లున్నాను అన్నది పాయింట్.
That attitude matters for your happiness.
Attitude కాదు, వే ఆఫ్ లైఫ్ అది.
వే ఆఫ్ లైఫ్‌లో హ్యాపీనెస్ ఉంటది ఆటోమేటిక్.
మళ్ళీ యాటిట్యూడ్ అంటేనేమో మళ్ళీ క్రియేట్ చేసుకునేది,
సో, ఆ వే ఆఫ్ లైఫ్‌లో హ్యాపీనెస్ అనేది ఇంక జరగదు.
అదే హ్యాపీనెస్ అంటే. అసలు వేరే కార్యకారణాలతో సంబంధం లేనిది కదా, లేనే లేదు.
ఆ! ఎందుకంటే ఎక్స్‌పెక్టేషన్ లేదక్కడ. హ్మ్.
ఇప్పుడు డబ్బులు రాకపోయినా పెయింటింగ్ వేస్తే అదే ఇంట్రెస్ట్గా, డబ్బులు ఎవడన్నా 1000 రూపాయలు ఇచ్చినా అంతే, 10,000 ఇచ్చినా అంతే, 1,00,000 ఇచ్చినా.
హ్మ్. అంతే.
నాకు చాలాసార్లు ఇలా జరుగుతుంది, కొంచెం మంచి డబ్బులు ఇస్తాం మంచిగా అంటే, నువ్వు డబ్బులు ఇయ్యి ఇవ్వకపో, నాకు ఎట్లా హ్యాపీగా ఉంటుందో అట్లా చేస్తాను.
హ్మ్.
నీకోసం చేసేది ఏంది పెయింటింగ్, నువ్వే వాడు మధ్యన.
పెయింటింగ్ పెయింటింగ్ కోసం చేస్తా. నా పూర్తి శ్రద్ధ, నా శక్తిని సద్వినియోగం చేసి అట్లా ఎక్స్ప్రెస్ చేస్తాను.
హ్మ్.
You may not like it, but that is my painting. You may like it more, అయినప్పటికీ అదే నా పెయింటింగ్. నువ్వు ఇచ్చే డబ్బుల వల్ల నా పెయింటింగ్ మారదు, అట్లాగే నా రచన మారదు.
ఓకే. హ్మ్.
నా యూట్యూబ్ టాక్ దాని సబ్స్క్రైబర్స్ని ఆధారం చేసుకుని నేను మాట్లాడతలేను. సబ్స్క్రైబర్స్ని బేస్ చేసుకుంటే టాక్ మారిపోతుంది, ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది మైండ్.
మారిపోతది.
అసలు ఇర్రెలవెంట్. రేపే సబ్స్క్రైబర్స్ డిసెంబర్ అయిపోయినా నో ప్రాబ్లం, లైఫ్ కంటిన్యూస్ కదా.
హ్మ్.
నేను ఫస్ట్ నుంచి స్టిక్ అయి ఉన్నది అదే. ఒకవేళ అది పోయింది అనుకో, అసలు నేను చెప్పే ఫిలాసఫీ అంతా అబద్ధం కింద లెక్క. ఇంకా ఒకవేళ ఆ కోర్ పోయింది అనుకో, అంటే ఎవరున్నా లేకున్నా నేనున్నా అన్న స్పృహ నాకు ఎప్పుడు ఉంది.
హ్మ్.
ప్రపంచం ప్రకృతి అన్నది ఉంది, ఆ ప్రపంచంలో పడకూడదు. ప్రపంచాన్ని అవసరయుక్తంగా ఉపయోగించుకుంటాను తప్ప ప్రపంచము నా లైఫ్ని లీడ్ చేస్తలేదు, ప్రపంచం నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తలేదు. నేను ప్రపంచాన్ని నా మనసులో పెట్టుకోలేదు,
మనం ప్రకృతి, ప్రకృతిలోనే ఉండాలి.
నేను ప్రకృతిలోనే ఉన్నా. నేను హాయిగా ఆడుతూ పాడుతూ పనిచేస్తున్నాను. నాకు డబ్బు సంపాదించాలన్న వ్యామోహం లేదు. డబ్బు నాకు అవసరం మాత్రమే, దాని పట్ల ఎప్పుడూ ఎరక కలిగి ఉన్నాను. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తే వాటర్ బాటిల్ తీసుకెళ్తాం, అట్లే కొంత డబ్బు కూడా అవసరం.
హ్మ్. హ్మ్.
వాటర్ లేకపోయినా పని నడవదు, దొరకదు వాటర్. అట్లాగే డబ్బు ఎవరు మనకు.
అవును.
ఇప్పుడు హఠాత్తుగా ఇంట్లో ఎవరికి హెల్త్ ఇష్యూ వచ్చింది, ఎక్కడికో ఊరు వెళ్ళాలి, నేను వైజాగ్ వెళ్దాం అనుకుంటున్నా. సముద్రం ఊర్లో లేదు హైదరాబాద్లో, సముద్రం కావాలంటే వైజాగ్ వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఎగ్జాంపుల్ కొంచెం విశాలంగా ఉంది. సో దానికి కొంత డబ్బు అవసరం అవుతుంది. ఇది నేను అడుక్కోవడం నాకు ఇష్టం లేదు.
అంతే.
నేను డబ్బు వెళ్దాం అనుకుంటున్నా, డొనేషన్స్ కావాలి, సో మీరంతా సహాయం చేస్తే నేను వైజాగ్ వెళ్తాను, మీరంతా సహాయం చేస్తే నేను అయ్యప్ప శబరి వెళ్తాను. ఇది నాన్ సెన్స్ ఇది. సో నీకున్న ఇంటెలిజెన్స్ ఉపయోగించి, నీ సమయాన్ని ఉపయోగించి కొంత మనీ ఎర్న్ చేయి,
హ్మ్.
అంతే తప్ప అన్కండిషనల్గా లైఫ్ని ఉంచడం అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేసిందంతా కూడా
ఓకే.
మన వర్క్ మనలో పుట్టాలి.
హ్మ్.
వేరేవాడు చెప్పినంత వరకు మనం చేస్తే అది నీ వర్క్ కాదు. ఏది నీ వర్క్ అవుతుంది? నువ్వు మొదలుపెట్టింది లైఫ్ అంతా కొనసాగించగలగాలి.
కొనసాగించాలి.
దానికి ఏ స్ట్రింగ్స్ అటాచ్ చేయకూడదు. అట్లా ఏ పని నువ్వు చేసినా దాంట్లో ఒక దాన్నే డివైన్ వర్క్ అని చెప్పొచ్చు.
లాంగ్ ఎనఫ్‌గా.
డివైన్ అంటే ఏ అర్థం?
హ్మ్.
దైవం అంటే ఎప్పటికీ ఉండేదని కదా, ఎప్పటికీ చేస్తున్నావు అది.
ఎప్పటికి ఉండదు.
దైవం అంటే ధనికుడైనా పేదవాడైనా అందరిని ఒకలా చూసేది అది.
ఒకటేలాగా చూసి.
ఇది డబ్బులు వచ్చినా రాకున్నా ఒకేలా చేయబడుతుంది, గుర్తింపు వచ్చినా రాకున్నా చేయబడుతుంది, ఎవరు వచ్చినా రాకున్నా అది తప్పకుండా చేయబడుతుంది.
హ్మ్.
ఇది ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి ఒక పర్టికులర్ టైంలో ఒక ప్లేస్లో వచ్చి కూర్చుంటాడు 3 hours, ఏం మాట్లాడు, ఇంతే, that's all he decided. ఆ చెట్టు దగ్గర 3 hours ఉండాలి, ఆ చెట్టుకి తనకేదో బల ఒక సంబంధం ఉందని అనుకున్నాడు, అనిపించింది, ఎవరు చెప్పలేదు, అతనికి అనిపించింది, కూర్చున్నాడు.
అనుకో.
ఒక సంవత్సరం అయింది, వచ్చి బిడ్డలు చూశారు, పట్టించుకోలేదు, ఎందుకు కూర్చున్నాను అడిగారు, ఏం చెప్పలేదు ఎవరికి, ఊరికే కూర్చున్నాడు. ఇప్పుడు 5 ఏళ్ళు అయింది, జస్ట్ కూర్చున్నాడు, అక్కడే బుక్ రాసుకుంటున్నాడు, అక్కడే కూర్చుంటున్నాడు. 10 ఏళ్ళు అయింది, ఆయన రావడానికి 5 నిమిషాలు లేట్ అయితే చాలామంది వచ్చి అక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నారు, because he is going to come.
కూర్చొని దానికి శక్తి వచ్చేసింది.
So ఈ భూమి మీద అరుణాచలం కొండ ఎట్లయితే ఫిక్స్ అయిందో అది కూడా ఫిక్స్ అయింది. ఇప్పుడు పూల పార్క్ పొద్దునప్పుడు ఉంటాను ఫిక్స్ అయింది అంతే.
ఫిక్స్ అయింది.
నేను కొంచెం అడిక్ట్ అవుతుంది, బట్ ఖచ్చితంగా వెళ్తా.
<laughs>
అంటే అది చిన్న చిన్న విషయాలు మనం ఇంప్లిమెంట్ చేసి చూడాలంట. నేను ఏదైనా ఒక పని ఎంచుకొని లైఫ్ అంతా కొనసాగిస్తున్నావా, అలాంటి పని ఏమైనా ఉందా?
కరెక్ట్.
అది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. అది కుటుంబము, గృహస్థు, సంసారి, లేకపోతే స్టూడెంటు, లేకపోతే ఓల్డ్ మ్యాన్, ఈ మొత్తం ఆకులు అని కాదు. ఏదన్నా ఒక పని ఎంచుకున్నావా, దాన్ని లైఫ్ అంతా కొనసాగిస్తావా, ఏందది అని అడగాలి ఎవరిని. అలాంటి పని ఉందా,
అలాంటి పని ఉన్నప్పుడే కొనసాగించ, హ్యాపీనెస్తో కూడుకునేది ఫర్ ఎవర్ ఉన్నప్పుడే అట్లా కొనసాగిస్తాము. ఎవరో ఇంపోజ్ చేసినారంటే జనరల్గా అది ఎక్కువ రోజులు చేయలేము. ఇంకా
అది ఏందది ఆ పని
మనలో ఉండే స్వధర్మాన్ని హ్యాపీగా ఐడెంటిఫై చేసుకొని దాన్ని కొనసాగించుకుంటే
అని అంటే అట్లా లేను. ప్రతి ఒక్కరూ ఆ పనిని నిర్వచించాలి. ఇక మీదట ప్రతిరోజు గంట సేపు రోడ్డు మీద నిలబడి ఎవరికి కనిపించిన నీళ్ళు ఇస్తాను.
ఓకే.
ఇక ఇది ఇంక నీటి ఎద్దడి భూమి మీద వచ్చిన వాడు 50 కిలోమీటర్లు పోయి నీళ్లు తీసుకొచ్చి మరీ ఇస్తున్నాడు. వాడు ఒక గ్లాస్ దాగి, వాడు ఎవ్వరి గురించి అది ఆపట్లేదు ఇంకా.
ఆపట్లేదు.
అంటే దీన్ని అన్కండిషనల్ లవ్ అంటాం కదా, ఇది అంటే అన్కండిషనల్ వర్క్ అన్నట్టు.
ఓకే.
అది వేరే వాడిస్తేనేమో బానిసత్వం అవుతుంది. మా నాయన చెప్పిపోయింది ఏమని, కానీ ఎందుకు పోయేమన్నాడో తెలియలేదు లండు కొడుకు, పోస్తా ఉన్నాం ఇప్పటి.
<laughs>
అట్లా కాదు, నీకు తెలియాలి.
అవును.
ఇది వేరే వాడు చెప్తే చేస్తే నరకం ఇది. ఇప్పుడు నేను చెప్పిన పని, ఇప్పుడు యూట్యూబ్ మా డాడీ చెప్తే నేను చేస్తున్నాను అనుకో, రోజు 2 వీడియోలు, నేను నరకంలో ఉన్నట్టు. ఇంకా నాకు ఇష్టం లేదు, just because of my daddy, Bommarillu cinema.
<laughs>
అట్లా కాకుండా ఎవ్వరు లేరు, నాకు ఎవ్వరు చెప్పలే, నాకే అనిపించింది, నేను ఎలాగో చేస్తాను, ఆడుతూ పాడుతూ చేస్తున్నాను, ఏ కష్టము లేదు. ఇప్పుడు ఒక తమ్నేల్ చేసుకుంటూ శ్రీకాంత్ గారితో మాట్లాడుతున్నా, టెక్నాలజీ ఉంది, ఇట్లా మైక్ పెట్టినా రికార్డ్ అయితే అయ్యింది, లేకపోతే లేదు, కాకపోతే మళ్ళీ మాట్లాడతాం.
అరే! అంతే.
ఊరికే నేను చెప్తున్నా, మీరు 20-30 షార్ట్స్ చూస్తారు చూసిండ్రా, దానికంటే తక్కువ శక్తి తక్కువ సమయంలో నేను చేస్తున్నా.
అవును.
సో నాకంటే ఎక్కువ చాలామంది సమయం వృధా చేస్తున్నారు. మీరు షార్ట్స్ చూస్తారు, సినిమా చూస్తారు, ఎప్పుడన్నా ఈ క్వశ్చన్ చేసుకున్నారా, ఎందుకు చేస్తున్నారు, ఇన్ని సినిమాలు ఎందుకు చూస్తున్నారు, ఒక హీరోని ఎందుకు అభిమానిస్తున్నారు? మరి ఎవరన్నా యూట్యూబ్ చేస్తే దానికి ఎంబడే ట్యాగ్ లైన్స్ ఇస్తారా, వీళ్ళు డబ్బు పట్ల ఆసక్తి వచ్చి అయితే ఏందంట, at least he is doing something.
<laughs> Something.
So మీరు కూడా ఏదైనా చేయండి, అంతే తప్ప ఊరికే క్రిటిసైజ్ చేసేవాళ్ళు waste.
Yes.
So be happy no reason.
For no reason.
అవును కదా. కాற்றనిలే వரும் గీతం టింటి టిరి టిరి టింటి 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 టి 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 టింటి. ఈ చిన్న విషయం తెలుసుకుంటే చాలు. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దాంట్లో ఎక్కడ సాధన లేదు, ఆశీర్వాదం లేదు, గురువు లేడు, సాంప్రదాయం లేదు, ఏం లేదు. ఒక పని ఎంచుకో, జీవితకాలం కొనసాగించు. ఇప్పుడు ఎవరెవరైతే గ్రేటెస్ట్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళంతా చేసింది ఇదే.
వాళ్ళు చేసిన పని ఇదే.
Ramanamaharshi Arunachalam ఎంచుకున్నాడు, అక్కడే ఉన్నాడు, కొనసాగించాడు. ప్రతిరోజు కొండెక్కాడు, వచ్చాడు. అక్కడ మౌనస్వామి ప్రతిరోజు అదే. ఇప్పుడు ఎవరు టోపీ అమ్మ ప్రతిరోజు అరుణాచలం గిరి ప్రదక్షిణ ఎవ్రీడే చేస్తుంది, ఎవ్రీడే, వర్షంలో అయినా సరే.
ఆ! చేస్తది.
ఇప్పుడు ఎవరు చెప్పింది నేను నమ్మడం కాదు, నేను చూసిన నా కళ్ళతో ఎవ్రీడే పొద్దున్న గిరి ప్రదక్షిణ చేస్తుంది.
హ్మ్. చేస్తది.
ఆమె చుట్టూ చాలామంది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎండ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అవన్నీ తనకు సంబంధం లేవు.
హ్మ్.
She is just doing, that's all, హోగయా.
హ్మ్.
ఆమెకు ఎవరెవరో వచ్చి టీ షర్ట్లు ఇస్తున్నారు, మొక్కుతున్నారు, ఆమె అసలు కేర్ కూడా చేస్తలేదు.
ఓకే.
ఎవరన్నా కొన్ని నీళ్ళు ఇస్తే తాగుతుంది, ఆ నీళ్ళని మీదనే పడుతుంది. టీ ఇస్తే తాగుతుంది, నీళ్ళని టీ అంత కిందనే పడుతుంది. ఆమె అసలు దాన్ని పట్టించుకోవడం లేదు.
హ్మ్. ఓకే.
సో <laughs> అది అర్థం చేసుకోవాల్సిన విషయం, ప్రాక్టీస్ చేసేది కాదు.
కాదు. కరెక్ట్.
నేను ఏదైనా ఒక పని లైఫ్ అంతా చేస్తాను, దీంట్లో ప్రాక్టీస్ ఏముంది?
అంతే కదా! <chuckles>
అది వేరే వాడు చెప్తే చేయకూడదు, ఇదే ఇంపార్టెంట్.
ఇప్పుడు లైఫ్ అంతా చేయాలి అనంటే అది సెల్ఫ్ ఇంట్రెస్ట్. ఆ స్వధర్మాన్ని ఐడెంటిఫై చేస్తే చేయగలం.
నీవే అది.
అంతే. మళ్ళీ వేరే వాళ్ళు
ఇప్పుడు శ్వాస వేరు, నీవు వేరు కాదు, నీవే శ్వాస.
నువ్వే శ్వాస.
ఆకలి వేరు, నువ్వు వేరు కాదు, నీవే ఆకలి, నీవే గాఢ నిద్ర, అట్లా నీవే పని.
నువ్వే పని. పని.
అందుకే నేను నా ఆత్మకథలో రాసుకున్న living is working is breathing, అంటే శ్వాసించడమే జీవించడము, అలాగే ధ్యానించడము, అలాగే ఏమంటారు పని చేయడం. ఇవన్నీ వేరు వేరు కావు, ఇవన్నీ సమానార్థకాలు. ఇది ఎవరో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మన గురించి ఏమైనా ఒపీనియన్ క్రియేట్ చేస్తారేమో, మంచోడు అనుకుంటాడేమో, చెడ్డోడు అనుకుంటాడేమో, ఇట్లా అనుకోవాలి, అట్లా చెప్తున్న మాటలు కాదు. ఎదుటి వ్యక్తి ఏమైనా అనుకోని కుచ్చు ఫరక్నే పడతా.
హ్మ్. అంతే కదా!
ట్రుత్ ఇది.
ట్రూత్.
ఇప్పుడు ఇది రికార్డ్ అయ్యే ఉంది. ఆఫ్టర్ 5 years life ఇంతే. అప్పుడు యూట్యూబ్ చేస్తూనే ఉంటాను, అప్పుడు పెయింటింగ్ చేస్తుంటాను. ఇది ఎవరో చెప్తే చేస్తున్నది కాదు. బోర్డం నాకు అసలు బోర్డం లేదు, అలాగని నాకు ఆసక్తి లేదు, అనాసక్తి లేదు.
లేదు.
నాకు ఈ వర్క్ నచ్చదు, అలాగని నచ్చింది నచ్చడము కాదు, జస్ట్ జరుగుతుంది పని. ఎవ్వడు నచ్చి శ్వాసించడు. నాకు I like breathing అని ఎవడు అన్నాడు. జస్ట్ బ్రీతింగ్ అనేది నీ యొక్క నెసెసిటీ, అది నీ ఎగ్జిస్టెన్స్ it self. అట్లా మన ద్వారా జరిగే పని అన్నది ఎగ్జిస్టెన్షియల్గా మారాలంటే ఇష్టాయిష్టాలకు అతీతంగా జరిగితే తప్ప అది కొనసాగదు.
కొనసాగదు.
నాకు ఇష్టం కాబట్టి నేను పెయింటింగ్ చేస్తున్నట్టు, ఇష్టం లేకపోతే ఆపేస్తా.
ఇప్పుడు పూజారి అన్నాడు నాకు ఇష్టం కాబట్టి అభిషేకం, ఇష్టం లేకపోతే నాకు ఈరోజు ఇష్టం లేదండి కొంచెం కడుపు బాగా అట్లుండదు. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మోషన్స్ అయినా క్యాన్సర్ వచ్చినా పోయి అభిషేకం చేయాలి. ఇప్పుడు చాలామందికి తెలియని విషయం, ఋషికేశ్ ఉంది, ఏదో ఉంది, యుద్ధాలు జరిగినా బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలించిన దీపారాధన లేని రోజు లేదు.
లేదు.
ఎవడో ఒకడు అవసరమైతే దాక్కుని పోయినా సరే ఇట్లా దీపం వెలిగించి వచ్చాడు. ఆ పరంపరను కొనసాగించారు. ఇప్పుడు షిరిడీలో కూడా చెప్తారు కదా, ఆ ధుని వెలుగుతుంది, కొనసాగింపు. ఏదన్నా ఒకటి ఎంచుకొని కొనసాగించు, అక్కడే ఉంది అన్ని రహస్యాల పుట్టాది. అలా కొనసాగించాలని నువ్వు నిర్ణయం తీసుకున్న తర్వాత అది ఎంత కష్టమో, అది కొనసాగించాలంటే నీ మైండ్ దానంతకు అది ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అనమాట.
ఓకే.
సో మొట్టమొదట పడి తెలిసే రహస్యం ఇదే. ఇది ఇష్టపడ్డా ఆగుతుంది, ఇష్టపడకపోయినా ఆగుతుంది. ఇష్టాయిష్టాలకు అతీతం సత్యము, ఇష్టాయిష్టాలకు అతీతం అని తెలుస్తుంది. ఇష్టాయిష్టాలు లేవంటే అసలు మనసు లేదనేగా.
అంతే కదా!
అంటే మనసు లేకుండా పని చేయడం అన్నది రియల్ వర్క్ అన్నమాట.
Real work.
Yeah, you are just doing, no mind state, ultimate ultimate ultimate, అది అంతకు మించి లేదు ఇంకా.
So, that is called no mind in the spirituality. Ultimate అది. యెస్. యెస్. యెస్.
అందుకని ఇది ఫిలాసఫీ కాదు. ఇప్పుడు నన్ను చాలామంది అంటారు, మా ఫ్రెండ్ ఒకసారి అన్నాడు ఇట్లా అన్నాడు, నేను ఇక్కడ ఎవరేమన్నా నేను ఒక్కనే ఉన్నా భూమి మీద. రెండవది, నేను ఎవరి కామెంట్స్ చదవను. నిజంగా నాకు ఏదైనా చెప్పాలనుకుంటే నా సమక్షంలోకి వచ్చి చెప్తే వింటాను, అంతే తప్ప నా లైఫ్ నేను పని చేసుకోవడానికి ఉంది, నీ లైఫ్ నువ్వు. ఇప్పుడు నాకు ఒక టాక్ చేద్దామనిపించి చేశాను, నేను ఎవరు వినాలనుకోవట్లే.
హ్మ్.
అట్లాగే నువ్వు కామెంట్ పెట్టాలనిపిస్తే పెట్టు, చదవాలనుకోకు, ఇదే నువ్వు చేయవలసింది.
అంతే.
అప్పుడు మన ఇద్దరం ఒకటి. రెండోది, నాకు లిబరేషన్లో నుంచి ఇది చేస్తున్నా, నీ లిబరేషన్లో నన్ను క్రిటిసైజ్ చెయ్యి, అంతేగాని దాన్ని నేను చూడాలనుకో.
అనుకోకు.
ఇప్పుడు ఒక స్టార్ట్ అయింది, అనవసరంగా నువ్వు నాకెందుకు లింక్ చేసుకుంటున్నావు?
మళ్ళా చూడాలనుకుంటే బాండేజ్ స్టార్ట్ అయినట్లు. హ్మ్.
వర్షం వచ్చింది, ఎవడో నానాలని ఎవడో నానపాలని ఎందుకు వస్తుంది, వచ్చేసింది.
అంతే.
నీకు నానాలనిపిస్తే నాను, లేకపోతే నానకు. నీకు చదవాలనిపిస్తే చదువు, చదవలేదు చదవకు, అంతే తప్ప కండిషనాలిటీ వద్దు. నేను ఇది చేస్తున్నా నువ్వు ఇది చెయ్యి అంటే కుదరదు, అట్లా అది అయ్యే పని కాదు అది.
కుదరదు.
అందుకని చిన్న చిన్న విషయాల్లోనే చాలా గొప్ప జీవిత అవగాహన దాగి ఉందని నేను ప్రాక్టికల్గా నాకు ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పే గొప్ప గొప్ప విషయాలు అట్లా నేను చూస్తలేను లైఫ్ని.
హ్మ్. హ్మ్. చాలా సింప్లిఫైడ్‌గా.
సింపుల్ ఒక పని. ఇప్పుడు ఆయన అదే చేస్తున్నాడు, అది పట్టుకొని లైఫ్ అంతా కొనసాగిస్తున్నాడు. ఆయనకు ఇప్పుడు కాళ్ళు నొప్పులు ఉన్నా ఏదన్నా పోతున్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు.
హ్మ్.
ఇంట్లో కూర్చొని పడుకోవచ్చు కదా.
అవును.
అంటే వాళ్ళు అది చెప్తే సరిపోతుంది. ఒక పని ఎంచుకొని కొనసాగించండి నాయన, అందులోనే జీవిత రహస్యం అంతా దాగుంది. బాత్కథం.
బాత్ ఖతం. కరెక్ట్.
అక్కడనే రామకృష్ణ పరమహంస పుడతాడు, అక్కడే యుక్తేశ్వరగిరి పుడతాడు, అక్కడే టెక్నాథాన్ పుడతాడు, అక్కడే లావుడ్స్ ఉన్నాడు, లేకపోతే అక్కడే ramanamaharshi ఉన్నాడు. అందరు వాళ్ళందరూ చేసింది అది.
చేసింది.
ఇప్పుడు డొక్కా సీతమ్మ ఉంది, అన్నదానం చేసింది. ఇష్టం ఉండి ఎవరబ్బా చేసేది? ఏదో రోజు మెన్సెస్ రావచ్చు, లేకపోతే సరుకులు లేకపోవచ్చు, లేకపోతే ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. ఎట్లా చేశారు?
అది ఇష్టాయిష్టాలకు అతీతం. దేవుడికి ప్రసాదం, నైవేద్యం, లేకపోతే దీపం పెట్టడం ఇష్టం ఉండి ఇష్టం లేకుండా పెట్టవు, అది పెడతావు అంతే.
డిసిప్లిన్ అంతే ఇంకా.
పెడతావు, అయిపోయింది అక్కడితోటి. అందుకని ఈ చిన్న చిన్న విషయాలు అర్థం చేసుకుంటే బాగుంటుంది. సో మీరు ఎటు వెళ్తున్నారు ఇప్పుడు?
నేను మా మియాపూర్.
ఓకే, సో మళ్ళీ కలుసుకుందాం.
Sure sure.